హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. విజయవాడలో ఉన్న వాళ్ళు కూడా బాగున్నారు, బాగుండాలి అని కోరుకుంటున్నానండి. చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ప్లేసెస్లో అయితే బాగా డ్యామేజ్ అయిందంట. అసలు కొంతమంది ఇప్పటికి కూడా నీళ్ళు ఇంట్లో ఉండిపోయినాయి అని చెప్పేసి నేను న్యూస్లో చూస్తున్నాను. నేను కూడా విజయవాడలో ఉన్న వాళ్ళు ఎవ్వరికీ కాల్ చేయలేదు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఏరియాస్ లైక్ సింగ్ నగర్ అని ఇలాంటి ఏరియాస్ అయితే బాగా సఫర్ అవుతున్నారు అని కూడా విన్నాను. ఆ ఏరియాస్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంకొకటి ఏంటి అంటే, మనము ఎవరమైనా అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలంటే మీకు తెలిసింది ఏమన్నా ఉంటే కనుక మాకు కూడా చెప్పండి. సో that మేము కూడా మాకు ఎంత తోస్తే అంత మేము కూడా సపోర్ట్ చేస్తాము. నా వీడియో పరంగా ఎవరైనా చూస్తే నాకు కొంచెం చెప్పండి. మీరు ఎవరైనా మీరు ఆ విజయవాడ ఫ్లడ్స్కి ఏమన్నా సపోర్ట్ కావాలి, డొనేషన్స్ కావాలి, బట్టలు కానీ బెడ్షీట్స్ కానీ డబ్బు రూపంలో ఇలాంటివి ఏమన్నా ఎవరైనా చేస్తున్నారు అని అంటే కొంచెం నాకు కూడా తెలియజేస్తారని కోరుకుంటున్నానండి. మీరు నాకు యూట్యూబ్లో మెసేజ్ చేసినా పర్వాలేదు, లేదు అని అంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, అందులో మెసేజ్ చేసినా పర్వాలేదండి. మాకు తోచినంత వరకు నాకు తెలిసిన వాళ్ళతో చెప్పి సపోర్ట్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తామండి. కానీ కొంచెం సేఫ్గా ఉండాలి అని కోరుకుంటున్నాను. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, దేవుడికి ప్రే చేయండి, త్వరగా ఆ నీళ్ళన్నీ పోవాలి, అందరం మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయాలి అని కోరుకుందామండి. నేను చాలాసార్లు విన్నాను, కృష్ణానది దుర్గమ్మ ముక్కు పుడకని తాకితే ఇంకా యుగాంతం వస్తుంది అని చెప్పేసి అంటారు కదా. పైన వర్షాలు పడినాయి కాబట్టి కృష్ణానది ఇలా పొంగుతుందా, లేకపోతే విజయవాడలో ఎన్ని వర్షాలు పడుతున్నాయి కాబట్టి కృష్ణానది అలా పొంగుతుందో తెలియదు. కానీ దేవుడి దయ వల్ల ఎవ్వరికీ ఏమీ అవ్వకూడదు అని కోరుకుందామండి. మీరు కూడా ప్రే చేయండి. చాలామంది ముందుకు వస్తున్నారు కదా, వాళ్ళందరికీ మన అందరం thanks చెప్పాలి. చాలామంది పెద్ద పెద్దోళ్ళందరూ కోట్లల్లో విరాళాలు ఇస్తున్నారు. అన్నీ ఈ వీళ్ళు ఇచ్చే డబ్బులన్నీ మంచిగా వాళ్ళకి అందరికీ సహాయం అందేలాగా చూసుకోవాలి అని చెప్పేసి అని అనుకుందాము. గవర్నమెంట్ కూడా చాలా బాగా చేస్తుంది అని విన్నాను నేనైతే. న్యూస్లోనే చూస్తున్నానండి నేను. ఎవరో ఒకళ్ళిద్దరూ నాకు జస్ట్ అలా చెప్తారు అంతే అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉందాము అందరము. విజయవాడని మంచిగా ఉండాలని కోరుకుందామండి. ఈ వీడియో అయితే నాది బుధవారం రోజు వీడియో అండి. నిజం చెప్పాలంటే నాకు కూడా ఏం మాట్లాడాలో ఏంటో. ఇప్పుడు నేను యూట్యూబ్లో విజయవాడ గురించే సెర్చ్ చేస్తున్నాను అనమాట. చంద్రబాబు నాయుడు గారు ట్రైన్ ట్రాక్ మీద కూడా ఇన్వెస్టిగేషన్కి వెళ్ళారంట, ట్రైన్ వచ్చేసిందంట, ఇలాంటివన్నీ కూడా వింటూ ఉంటే అసలు ఏం జరుగుతుంది ఆంధ్రాకి అని అనిపించింది నాకు. అసలు ఇలాంటి టైంలో రాజకీయాలు, పార్టీస్ ఇలాంటివి ఏమీ మాట్లాడుకోకుండా జనానికి సహాయపడాలి అని ముందరకు వచ్చే వాళ్ళే నిజమైన మనుషులు అని నా ఫీలింగు. ఇలాంటి టైంలో కూడా ఆ పార్టీ ఈ పార్టీ ఇలా దెబ్బలాడుకోవడం అంత అవసరం అంటారా? చాలా న్యూస్లు అవి కూడా చూశాను నేను యూట్యూబ్లో, అందుకనే పర్టికులర్గా ఇది చెప్పాను అనమాట. ఏదేమైనా విజయవాడ త్వరగా కోలుకోవాలి అని కోరుకుందామండి. ఇది గురువారం రోజు వీడియో అండి. ఇందాక బుధవారం అని చెప్పాను కదా, I'm sorry, ఇది నిన్నటి వీడియోనే అనమాట. యాక్చువల్గా నిన్న నేను లేట్గా లేచా. గురువారం రోజు కొంచెం ఎర్లీగా లేచి ఒక 2 బెడ్రూమ్స్ క్లీన్ చేసుకుందాము, ఎల్లుండి మళ్ళీ వినాయక చవితి కదా అని అనుకున్నాను. కానీ అస్సలు లేవాలి అని అనిపించలేదు. అందుకే 6:30కి లేచాను. పప్పు నిన్నే నానబెట్టాను, పెసరపప్పు. ఇంకా ఈరోజు నాకు కూరగాయలు కూడా ఏమీ లేవు అని చెప్పి ఇంకా పెసరట్టు వేసుకుని వెళ్ళిపోదామని ఫాస్ట్ ఫాస్ట్గా పెసరట్టు వేసేసాను అనమాట. నేనైతే అల్లం ఇందాక కట్ చేశాను కదా, అది పక్కనింటిని అడుక్కుని తెచ్చుకున్నాను అనమాట. లిటరల్గా పల్లెటూరులోనే కాదండి, సిటీల్లో కూడా అడుక్కుంటాము ఇలాగా. నేను పక్కింట్లో మా నైబర్ని అడిగి అల్లం తెచ్చాను అనమాట. అల్లం లేదు అని చెప్పి ఆవిడిచ్చారు. ఇంకా అది అల్లం ముక్కలు కట్ చేసేసి ఇందులో వేసేసాను అనమాట. పెసరట్టుకి అల్లం ఉంటే బాగుంటుంది కదా టేస్ట్. యాక్చువల్గా ఆవిడైతే ఇందులో పాలక్ కూడా పేస్ట్ చేసి వేసేస్తారనమాట. నేను అంత ధైర్యం చేయలేదు ఈరోజు. సో పిండి రుబ్బి పక్కన పెట్టేశాను కదా. ఇంకో రోజు నేను ఏదో ఒక సాలెడ్ తీసుకొని వెళ్తున్నాను, కీరా, క్యారెట్ ఇలాగా. క్యారెట్ ఎక్కువ తీసుకుంటున్నాను, కీరా చాలా తక్కువగా తీసుకొని వెళ్తాను అనమాట. కీరా ఏంటో నాకు కట్ చేయడం అంత ఇంట్రెస్ట్గా అనిపించదు, అందుకో కొంత నేను కీరాని ఎక్కువ తీసుకుంటాను అనమాట. కీరా క్యారెట్ తీసి కట్ చేసేసిన తర్వాత పెసరట్లోకి ఉల్లిపాయ ముక్కలు కట్ చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు హోటల్స్లో కట్ చేస్తారు కదా అన్ఈవెన్గా, అలా కట్ చేద్దానికి ట్రై చేశాను కానీ అవి పెద్ద పెద్ద ముక్కలు వచ్చేసినాయి అనమాట. నాకు అంత సీన్ లేదులే అనుకొని ఇంకా పెసరట్లు వేసేసాను. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసేసాను, అనవసరంగా ఇలా కట్ చేశాను అని అనుకున్నా. ఇది మనం తిప్పుతాం కదా అట్టు, ఇది తిప్పేటప్పుడు ఉల్లిపాయలు ఏవైతే కట్ చేసి దీని మీద వేసామో పెద్ద పెద్ద ముక్కలు అయిపోయి దీనికి అంటుకోకుండా మొత్తం అంతా పెనం మీద పడిపోయినాయి అనమాట. అందుకే నాకు ఎందుకో అంత మంచిగా అనిపించలేదు.
ఇదే ఈరోజు నాకు లంచ్ కూడా. నేను బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు మళ్ళీ, అది గొప్పకని చెప్పుకోవట్లేదు, కానీ ఏంటో నాకు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట. ఎందుకో నాకు అంత బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ అని కాదు, కానీ హెల్త్ పరంగా అయితే కంపల్సరీగా తినాలి ఏమో, అయినా కానీ ఈ మధ్యన తినట్లేదు మళ్ళీ. ఇంకో ఫైనల్గా అట్లయితే వేసాను, ఒక 3 అట్లు తీసుకెళ్తున్నాను. కానీ ఈ ఉల్లిపాయ ముక్కలు కటింగ్ అయితే నాకైతే అస్సలు నచ్చలేదు, కానీ తప్పదు. ఇవి కనుక మంచిగా ఫ్రై అయ్యింది అని అంటే ఈ ఉల్లిపాయలు కూడా బాగానే ఉంటాయి. చూసారా ఎలా ఊడిపోతున్నాయో. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితే మంచిగా అనిపిస్తుంది కదా మనకి. ఆనియన్ దోశ అలాగా చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు కట్ చేస్తారు కదా, అలా కట్ చేస్తే మొత్తం ఇదంతా అట్టుకి అంటుకునేదేమో ఆ ఉల్లిపాయ ముక్కలు అని అనుకున్నాను. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేము. ఇంక అట్టేసేసి ఇప్పుడు బ్రష్ చేసుకున్నానండి ఈరోజు. ఆల్మోస్ట్ 8:15 అలాగ అయ్యి ఉంటుంది టైమ్. మందులు వేసుకోవాలి కదా అని చెప్పి, మందులు థైరాయిడ్ మందులు మనకు కంపల్సరీ. లేట్ లేచాను అన్నాను కదా, ఆంటీ 7:10కి అంతా వచ్చేసింది. ఇంకప్పుడు బ్రష్ చేసుకొని మందులు వేసుకుంటున్నాను. ఒక పక్కన టీ కూడా పెట్టాను కదా. ఇంకా మందులు వేసేసుకున్నాక ఇందాక బాక్స్ పెట్టుకున్నాను కదా అట్లు, అవి ఒక బ్యాగ్ ఉంటుంది మనకి లంచ్ బ్యాగు, అందులో పెట్టుకొని ఇంకా టీ మరగబెట్టి కప్పులోకి వడబోసాను అనమాట. కానీ చాలా తేలిగ్గా ఉంది ఈరోజు లంచ్ బాక్సు. చట్నీ చేద్దాం అనుకున్నాను, కానీ ఏంటో చట్నీ చేయడానికి కూడా అంత టైం లేదు. బేసిక్గా నేను క్లీనింగ్ మీద పెట్టే ఇది ఈటింగ్ మీద పెట్టట్లేదని చెప్పి చాలామంది నాకు చెప్తూ ఉంటారు. నువ్వు హెల్త్ బాగా చూసుకో, తిండి మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, హెల్దీ ఫుడ్ తిను, శుభ్రం కూడా ఉండాలి కానీ అంత కాదు, చాలామంది చెప్తారండి నాకు. అందరికీ చాలా thanks. కానీ ఏంటో నాకు ఫస్ట్ నుంచి కూడా బ్రేక్ఫాస్ట్ చేయడం కొంచెం అలవాటు లేదు. అందుకు కొంత ఏంటో నాకు కంపల్సరిగా తినాలి అనేది అయితే ఏమీ ఉండదన్నమాట. దానికోసమే నాకు ఆకలిగా కూడా అనిపించదు, ఇంకా అందుకే నేను కూడా ఏం తినను. నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నాకు ఒక కొరియర్ నుంచి కాల్ వచ్చింది. మీషోలో టాప్ ఆర్డర్ పెట్టాను అనమాట. 2 టాప్స్ ఆర్డర్ చేశాను, కానీ ఇది ఒక్క టాప్ అయితే ఈరోజు వచ్చింది. నేను ఈరోజు ఆఫీస్ నుంచి 1.5 అవర్కి వచ్చాను ఇంటికి. 7ంటికి బయలుదేరాను.
8:30కు వచ్చాను. ఫుల్ వానండి. మరి విజయవాడలో పడుతుందో లేదో నాకు తెలియదు కానీ అసలు ఎంత పెద్ద వానో. ప్యారడైజ్ కాడికి వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు ట్రాఫిక్ ఆగిపోయింది, అసలు స్తంభించిపోయింది అనమాట. అప్పుడు ఆగిందండి వాన. అసలు ఎంత వాన పడిందో, అమ్మ బాబోయ్, ఫుల్గా తడిసిపోయి వచ్చాను నేను కూడా. రేపు నేను క్లీనింగ్ సెక్షన్ ఉంది నాకు ఇంట్లో, అందుకనే ఆఫీస్కి కూడా లేట్గా వెళ్దాము అని అనుకుంటున్నాను. లేట్ అంటే మహా అయితే 10, 10:30కి అంతా వెళ్ళిపోతాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేసి పడుకుందాము త్వరగా, రేపు మళ్ళీ త్వరగా లేవాలి అని చెప్పేసి 10 o'clock అయ్యింది. ఇప్పుడు ఫాస్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నా. టాప్ని చూపిస్తాను చూడండి, ఎలా ఉందో చెప్పండి.
ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి కొరియర్ ఉంది. యాక్చువల్గా కొరియర్ అతను పొద్దున్నే ఫోన్ చేశాడులేండి. ఈరోజు అయితే ఫుల్ వాన అని చెప్పాను కదా, అసలు సాయంత్రం ఎంత వానో, 2 గంటలు పట్టేది, 2 నుంచి 3 గంటలు పట్టేది, గంటలో వచ్చేసాను లక్కీగా. ఇదేంటో 501 వంశీ, మా ఇంటి మా అపార్ట్మెంట్ పేరు అనమాట, అది రాసుకున్నారు వాళ్ళు. ఇందులో ఏం తెప్పించాను అనేది చూపిస్తాను చూడండి. టాప్ తెప్పించా, ఎలా ఉందో చూసి చెప్పండి మీరే. ఇది ఎక్కడి నుంచి తెప్పించానో తెలుసా? మీషో. మీషో వాళ్ళు కూడా చూసారా, కవర్స్ వాళ్ళ కలర్స్ వేయించుకున్నారు. ఫస్ట్ టైం నేను చాలా రోజుల తర్వాత మీషోలో ఆర్డర్ పెట్టా. ఓ యమ్మ, ఈ కలర్ టాప్ వచ్చిందా? ఇది లెవెండర్ కలర్. లెవెండర్ కలర్ లేదని తెప్పించుకున్నాను. ఎలా ఉంటుందో చూడాలి. కాటన్ టాప్ లెక్క ఉంది పైనుంచి చూస్తే. వాసన చూసే పరమ చెత్తగా వస్తుంది వాసన. ఇది ఈ టాప్ కలర్ ఎలా ఉందో చెప్పండి, ఓపెన్ చేసి చూద్దాం. 3/4 స్లీవ్స్, ఫ్రంట్ ఇలా ఉంటుంది. ఎలా ఉంది మీకు? ఎలా అనిపించింది? నాకైతే ఓకే అని అనిపించింది.
కలర్ ఎలా ఉందో కూడా చెప్పండి. చాలా క్యాజువల్గా ఉంది అంతే, నార్మల్గా మనం డైలీ వేర్ ఆఫీస్కి వేసుకొని వెళ్ళడానికి బాగుంటుంది అని అనిపించింది నాకైతే. జస్ట్ ఎంత 2 ఆర్డర్ చేశాను, 520 రూపాయలు ఎంతో. కాటన్ అనమాట, కాటన్ లాగానే ఉంది. కాటన్ అనమాట ఏంటి, కాటన్ లాగానే ఉంది. నాకైతే ఓకే అనిపించింది, ఉంచేసుకుంటాను. ఇంకా దీనికి ఏదో ఒక లెగిన్ మ్యాచ్ చేసేసుకోవచ్చులేండి, వైట్ గ్రీన్ ఇలాగా బాగానే ఉంది అని అనిపించింది. చూస్తా, ఉంచేసుకుంటా మ్యాక్సిమం. క్లాత్ కూడా బాగానే ఉంది, కొంచెం ఉతికితే కొంచెం గట్టిగా అంటే దగ్గరికి అయిపోతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇదన్నమాట ఈరోజు నేను తెప్పించుకున్న రెండు టాప్స్ ఆర్డర్ చేశాను. రెండు టాప్స్లో ఒక్క టాప్ అయితే ఇది, ఇంకొక టాప్ ఏం కలర్ ఆర్డర్ చేశానో కూడా నాకు అంత గుర్తులేదు, వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇది ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. యాక్చువల్గా నేను ప్రతిదీ ఆఫీస్కి వేసుకొని వెళ్ళేది ఐరన్కి ఇస్తా. ఇలా ఉన్నాయి అనుకోండి, ఐరన్ చేసినప్పుడు దాన్ని ప్రెస్ చేసేస్తారనమాట. ప్రెస్ చేసేస్తే ఇవి ఇలా బాల్స్ లాగా ఉన్నాయి కదా, తప్పడగా అయిపోతాయి, చండాలంగా ఉంటుంది అనమాట అప్పుడు ఇవి. కానీ తప్పదు, దీనికి వచ్చినాయి కదా, ఇంక ఇలా ఉంచేస్తాను, తప్పడైపోతాయి అన్నమాట ఇవి. అంత బాగోవు తర్వాత, స్టార్టింగ్లో బాగున్నట్టు తర్వాత తర్వాత బాగోవు అనమాట ఇవి. ఇదేనండి వాళ్ళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.